హరే కృష్ణ. ఇదేంటో తెలుసా? నా నగల పెట్టండోయ్. అబ్బో, ప్లాస్టిక్ బాక్స్ని పట్టుకొని ఖజానా అన్న ఓవర్ యాక్షన్ ఇస్తున్నావు ఏంటి అంటే, అప్పుడప్పుడు అమావాస్యకి పున్నానికి మనం రెడీ అవుతాం కాబట్టి అప్పుడు మనం రెడీ అవ్వడానికి ఉపయోగపడే వస్తువులన్నీ దీంట్లో ఉన్నాయన్నమాట. ఇందులో అన్నిటికంటే ఒక బ్యాక్ స్టోరీ ఒకటి ఉంది. ఫస్ట్ వీటి తర్వాత ఒక ఫోటో చూపిస్తాను అనమాట. ఆ ఫోటోకి ఒక బ్యాక్ స్టోరీ ఉందన్నమాట. మా అన్న పెళ్ళికి నాకేదో చీర కొందామని షాపింగ్ మాల్కి తీసుకెళ్లారనమాట. అన్న పెళ్ళి అంటే పట్టు చీర కట్టాలి కదా మళ్ళీ. కానీ నాకు ఇది నచ్చింది, ఏ చీర నచ్చలేదు. సర్లే అని ఇంటికి వచ్చేసామా. దాని తర్వాత నా ముక్కు మూతి చూసి ఇది అడగలేక కడగలేక అట్టుందని చెప్పి వెంటనే అన్న మళ్ళీ తీసుకెళ్ళేసి అది కొనిచ్చాడనమాట. తర్వాత నా ఫేస్లో వెలుగుని చూసి, ఏమ్మా నీ నవ్వు కాస్ట్ నాలుగు వేల ఐదు వందలా అన్న ఒక డైలాగ్ వేసాడు. పర్లేదు, వాళ్ళే అంటూనే ఉంటారు, మనం కొంటూనే ఉంటాం. ఇదే నా దగ్గర ఉన్న కాస్ట్లీ ఐటమ్, అంటే ఇలా రోల్డ్ గోల్డ్లో అనమాట. మిగతావన్నీ చాలా వరకు చూపించేసాను. ఇవన్నీ సర్దడం నాకు ఓపిక లేదు కాబట్టి అన్ని డిస్ప్లేలా పెట్టట్లేదు.